హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని, ఆయుర ఆరోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఎప్పుడు నవ్వుతూ ఉండాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఈరోజు నేను అన్నదాన కార్యక్రమాన్ని బర్మశాల్ గుంట ప్రాంతానికి వచ్చానండి. మీకు తెలుసు కదా, ఆ ఏరియాలో మొత్తం 15 ఇళ్ళు కాలిపోయాయి. పాపం అందరూ భయపడి చాలా ఇదైపోయారని అక్కడికి వచ్చానండి. అక్కడ నేను సరుకులు కూడా పంచాలి అనుకుంటున్నాను. సరుకులు, బియ్యం, స్టీల్స్. వాళ్ళు చాలామంది మొత్తం కాలిపోయిందంటే స్టీల్ సామాన్ అడిగారు. స్టీల్ సామాను, సిల్వర్ సామాను ఇవ్వాలనుకుంటున్నాను. అందుకని ముందుగా ఈరోజు వచ్చాను. ఒకసారి వెళ్ళి చూసి వచ్చాను. అయినా ఒకసారి మనం అన్నదానం చేస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో నేను ఈరోజు అక్కడికి వచ్చానమాట. అంటే వీళ్ళకి చెప్పి పంపించాను అనమాట ఫస్ట్. అంటే వాళ్ళు ఎక్కడో ఇల్లు ఎక్కడో ఉన్నారంట వాళ్ళు, అక్కడికి వెళ్ళి సరుకులు అవి ఇవ్వాలి. సరే ఇంకా వాళ్ళని ఇక్కడ రమ్మన్నాను అనమాట అన్నదానం కోసం ఇక్కడికి వచ్చాయంటే పాపం అందరూ వచ్చారు. అందరూ వచ్చి అన్నదాన కార్యక్రమాన్ని నేను ఎండప్పుడు వెళ్ళాను బాగా. పాపం వాళ్ళు చాలాసేపు నా కోసం వెయిట్ చేశారు. అంటే అక్కడ ఒక షామియానా కూడా వేస్తున్నారండి. ఎందుకంటే వీళ్ళు పాపం ఇంకా ఇల్లు లేదు కదా, కూర్చోవడానికి బాగుంటుంది అని ఒక షామియానా వేసేస్తున్నారు. దాని కిందే చేపలు వేసుకొని అలా కూర్చుంటున్నారు వాళ్ళు అక్కడ. అంటే ఎందుకు కూర్చుంటున్నారు అనుకుంటారేమో మీరు, ఇక్కడ ఎవరో ఒకరు వస్తూ ఉంటున్నారనమాట. వాళ్ళకి మామూలుగా అంటే ఇప్పుడు కాలిపోయిందని ఎవరో ఒకరు ఏదో ఒకటి ఇస్తూ ఉంటారు కదా యాక్చువల్గా. అలా వచ్చినప్పుడు వీళ్ళు లేరనుకోండి, ఇంకా వాళ్ళు వెళ్ళిపోతారనేసి వాళ్ళు షామియానా కింద కూర్చొని ఉంటున్నారు. నేను ముందు ఫస్ట్ కాలిపోయిన రోజే వెళ్ళి చూసి వచ్చాను కదా, చూసి వచ్చి చెప్పారనమాట, మేము ఇక్కడే ఉంటున్నాను మేడం, నైట్ టైం వచ్చి వాళ్ళు గవర్నమెంట్ వాళ్ళు ఏదో చూపించారంటే అక్కడికి వెళ్ళి పడుకుంటున్నాము, టిఫిన్ అంతా వాళ్ళే అరేంజ్ చేస్తున్నారు, సరే మధ్యాహ్నం అయితే వచ్చేస్తున్నాము ఇక్కడికి అని చెప్పేసి వచ్చాము. నేను ఇక్కడ చాలాసార్లు అన్నదానం చేస్తున్నాను అండి. ఇప్పుడు చనిపోయింది అన్నాను కదా, ఒక కుంటి అమ్మాయి పాపం వికలాంగులు చనిపోయింది. అమ్మాయి కూడా నా దగ్గరకు వచ్చి అన్నం తీసుకునేది. ఒకవేళ అమ్మాయి రాలేని పరిస్థితులు అయితే నేనే వెళ్ళి ఇచ్చొచ్చేదాన్ని అనమాట. పాపం అమ్మాయి చనిపోయిందని నాకు చాలా బాధేసింది. నేను వచ్చానంటే పరిగెత్తుకుంటూ వస్తుంది అనమాట అమ్మాయికి. అమ్మాయి ఒక్కటి బతుకుంటే బాగుండేది అనిపిస్తుంది పాపం. పెన్షన్ కాగితాల కోసం వెళ్ళిందంట పాపం. అంటే పెన్షన్ పెంచారు కదా, కాగితాలు చినిగిపోతే మళ్ళీ పెన్షన్ ఇస్తారో లేదో అని చెప్పేసి వచ్చి మామూలుగా వీళ్ళకు నీళ్ళు అందిస్తూ ఉందంటండి. నీళ్ళు అందిస్తూ ఉన్నిందంట వీళ్ళకు. సరే ఇంకా మళ్ళీ మళ్ళీ ఉన్నట్లు లోపలికి వెళ్ళిందంట. లోపలికి వెళ్ళి పాపం మళ్ళీ రాలేకపోయిందంట. వీళ్ళు ఎవరు వచ్చిందో చూస్తారు కానీ మళ్ళీ లోపలికి వెళ్ళి చూడలేదంట. లాస్ట్లో ఎత్తుకుండే వరకు పాపం పోలీసు వాడు చెప్తే పోలీసు వాడు కూడా ఎతికారంట. ఎతికితే ముద్ద అలా కనిపించి తీసుకొచ్చారంట పాపం. అది మటుకు చాలా ఘోరం అనిపించింది నాకు. నేను ఈరోజు ఇక్కడికి అన్నదానం కోసం వచ్చానండి. ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించిన ఖుర్షీద్ అక్క గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. వారు మన సంస్థ తరఫున ఎన్నెన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు, చెప్పలేనన్ని సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. వాళ్ళైతే ప్రతి నెలలో అన్నదానాలని ఒక పేషెంట్కు డబ్బులు ఇస్తారు. అసలు ఎన్నెన్నో అన్నదాన కార్యక్రమాలు. పెళ్ళికి పోయిన నెల పెళ్ళికి ఇచ్చారనమాట. ఈ నెల పెళ్ళికి ఇచ్చారండి, పెళ్ళికి ఇచ్చారు. అదే ఒక్కొక్క నెల ఒక్కొక్కరు ఒకసారి పెళ్ళికి ఇస్తారు, ఒకసారి హెల్త్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఇస్తారు, ఒక 3 సార్లు అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తారు.
వీళ్ళకి మా సంస్థ తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. వారు వారి కుటుంబ సభ్యులు ఆయుర ఆరోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఉండాలని, పిల్లలు బాగా చదువుకొని అభివృద్ధిలోకి రావాలని, వాళ్ళ కోరికలన్నీ నెరవేరాలని, మన సంస్థ తరఫున ఇంకా ఎన్నెన్నో సేవా కార్యక్రమాలు చేసి ఎంతోమంది నిరుపేదల ఆకలిని తీర్చాలని, అలాగే ఎంతోమందికి సహాయ సహకారాలు అందించాలని నేను మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఈరోజు నాకు ఎంతో ఇదిగా ఉందండి. కాలిపోయిన వాళ్ళ దగ్గరికి వచ్చి మనం ఇల్లు కాలిపోయిన వాళ్ళు పాపం ఉన్నారు కదా, అక్కడికి వచ్చి నేను అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు నాకు వీళ్ళ తరఫు నుంచి ఈరోజు అనుకున్నాను అనమాట, ఇక్కడికి వెళ్తే బాగుంటుందని వచ్చానమాట. అందరూ చాలామంది ఉన్నారు.